హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Kashmir Utsav Mela 2025. So ఈ Kashmir Utsav Mela 2025 ఎక్కడ ఉందంటే బోడుప్పల్ చెంగిచెర్ల పోయే రూట్ దగ్గర పెట్టారు. సో ఇక్కడ విజువల్స్ అన్నీ కూడా యాజ్ it is కాశ్మీర్లో ఎలా అయితే ఉంటుందో లొకేషన్స్ అన్నీ కూడా ఆ రకంగా ఇక్కడ సెట్ చేశారు. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో ఇక్కడ టికెట్ కాస్ట్ వచ్చేసి 80 రూపీస్ ఫర్ ఈచ్. సో చిన్నపిల్లలకు లెస్ దెన్ 3 ఇయర్స్ వాళ్ళకి మాత్రం ఫ్రీ ఎంట్రీ. సో ఇది వాళ్ళు వేసినటువంటి డిజైన్స్ ముందు. సో ఇక్కడ ఎంట్రన్స్ చూడొచ్చు. సో మేము 80 రూపీస్ టికెట్స్ తీసుకొని సో ఈ ఎంట్రన్స్ ఒకసారి మీరు చూడొచ్చు. డైరెక్ట్ ఎంట్రన్స్ ఇది. సో లోపల చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, సేమ్ అచ్చం కాశ్మీర్లో ఎలా అయితే ఈ మంచు కొండలు అవి ఇవి ఉంటాయో సేమ్ అదే విధంగా ఇక్కడ వాళ్ళు సెట్టింగ్స్ వేశారు. చూడ్డానికి same as it is Kashmir లానే ఉంది. సో ఇది ఎప్పటి వరకు ఉంటుందంటే మార్చ్ 23వ తారీఖు వరకు మాత్రమే ఉంటుంది కాబట్టి సో మీరు అందరూ వెళ్ళి చూడొచ్చు. చాలా బాగుంది. 80 రూపీస్కి ఇది మనకు వాల్యూ ఫర్ మనీ అని చెప్పొచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ కాశ్మీర్లో ఉండే ఆ చెట్లను వీళ్ళు యాజ్ it ఈజ్గా ఇక్కడ వాళ్ళు విజువలైజ్ చేశారు. సో మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం ఇది మొత్తం కూడా. సో అక్కడ మీరు గమనించవచ్చు. సో ఇక్కడ ఇవన్నీ కూడా చూడ్డానికి అవన్నీ సేమ్ కాశ్మీర్ లాగానే ఉంటుంది, కాకపోతే అవన్నీ కూడా ప్లాస్టర్స్తో సెట్ చేశారు. సో డెకరేషన్ అయితే చాలా అంటే చాలా బాగా చేశారు. మనం లోపలికి వెళ్ళగానే మనకు కొంచెం కూల్ ఎయిర్ అనేది వస్తుంది. అంటే సేమ్ మనం కాశ్మీర్లో ఉన్న ఆ ఫీల్ అనేది కంపల్సరీ కలుగుతుంది అనమాట మనకి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అక్కడ కాశ్మీర్లో మోస్ట్లీ కనిపించే ఎనిమల్స్ కానీ బర్డ్స్ కానీ అక్కడ పెంగ్విన్స్ని కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇవన్నీ కూడా వాళ్ళు ఇక్కడ సెట్ చేశారు. సో ఓవరాల్గా చెప్పాలంటే ఇది ఒక మాకు మంచి ఎక్స్పీరియన్స్. సో ఇంకా చాలా ఉంది, ఓన్లీ దీంట్లో ఆ కాశ్మీర్ని ఇక్కడ రిప్రజెంట్ చేయడమే కాకుండా సో ఇక్కడ ఎగ్జిబిషను, సో పిల్లలకు కావాల్సినటువంటి వస్తువులు, మనకు కావాల్సినటువంటి వస్తువులు, సో అందరికీ కావాల్సిన వస్తువులు కూడా ఉన్నాయి. సో ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇక్కడ ఈ పెంగ్విన్ చూడండి, అది ఎంత చక్కగా అక్కడ యాజ్ it is set చేశారు. సో ఆ తర్వాత కాశ్మీర్లో ఉండేటువంటి హౌజెస్, అక్కడ హౌజెస్ అనేది ఏ రకంగా ఉంటాయి, సో ఇక్కడ వాళ్ళు సెట్టింగ్లో మనకు చూపించారు, ఒకసారి చూడండి. సో హౌస్ అనేది ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో, సేమ్ యాజ్ it is కాశ్మీర్లో ఉన్నట్టే ఉన్నది.
ఇక్కడ మీరు చూడొచ్చు, నేను చెప్పినట్టు ఆ గెస్ట్ హౌస్ చూడండి, అది ఎంత బాగా డిజైన్ చేశారో. సో గెస్ట్ హౌసెస్ ఎలానే ఉంటాయి, మామూలుగా ఉండే ఇల్లులు కూడా అక్కడ ఇట్లానే ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ చలి ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ అన్ని సైడ్స్ కూడా క్లోజ్డ్ అయ్యే ఉంటాయి. చూడండి ఎంతమంది వచ్చారు. ఇక్కడ స్నో అది పెట్టారు. సో ఆ షార్ట్స్ చూడొచ్చు, ఎంత బాగా పిల్లలందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. చాలామంది వచ్చారు. సో మేమే అని కాదు, చాలామంది ఇక్కడ పిల్లల్ని మీరు గమనించవచ్చు, వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇక్కడికి వస్తే కంపల్సరీ మీరు ఫీల్ అయ్యేది ఏంటంటే వాల్యూ ఫర్ మనీ. 80 రూపీస్ టికెట్కి ఇదంతా చూపించడం బాగానే ఉంటుంది. ఇంకా లోపల ప్రతి దానికి కూడా మళ్ళీ అక్కడ కాస్ట్ కంపల్సరీ మనం పే చేయాల్సిందే according to the game we chosen. So ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ గమనిస్తే ఇక్కడ యాపిల్ ట్రీ ఉన్నది. సో ఈ యాపిల్ ట్రీ కూడా యాజ్ it is set చేశారు. సో మేము స్టార్టింగ్లో అయితే ఇది ఏంటి రియల్ యాపిల్ ట్రీ ఏంటి అనుకున్నాను, కానీ సో మనకు కొంచెం దగ్గరికి వెళ్ళి చూస్తే కనుక అది తెలుస్తుంది. సో అది రియల్ యాపిల్ ట్రీ కాదు, సో అదొక సెట్టింగ్ అని చెప్పి. సో ఇక్కడికి చాలా వరకు మోస్ట్లీ హాలిడేస్లో అయితే చాలా ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి మీరు ఏదైనా ఒకరోజు ఈవినింగ్, మిగతా డేస్లో ఒక రోజు ఈవినింగ్ 6 అలా వెళ్తే కనుక it could be the better time to visit this place. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూడండి మీరు అక్కడ ఆ డిజైన్, ఆ ఇల్లు, దానిపైన లయన్ కూడా చూడొచ్చు. సో ఆ కింద అక్కడ డీర్ అండ్ హైనాస్ కానీ ఊల్ఫ్ కానీ ఇట్లాంటివన్నీ కూడా సెట్ చేశారనమాట. సో ఈ సెట్టింగ్స్ అయితే చాలా బాగా చేశారు. నేను ఎక్కువసేపు ఆ వీడియోలో ఈ సెట్టింగ్స్ని ఎక్కువ ఎలాబరేట్ చేయడానికి ప్రయత్నం చేశాను. సో మీరు ఇక్కడ పూర్తి వీడియో చూడండి, ఇంకా చాలా బాగుంటుంది వీడియో లోపల ఇంకా చాలా ఎక్కువ కుప్పలు కుప్పలు ఉన్నాయి <laughs> దాచాము. సో ఇక్కడ చూడండి ఇంకొంచెం బ్యూటిఫుల్ డెకరేషన్స్ ఇవన్నీ కూడా సేమ్ యాపిల్ ట్రీస్. సో అక్కడ ఉన్నటువంటి ఆ ఫాగ్ కానీ ఆ స్నో కానీ మనకు సేమ్ యాజ్ it is ఇక్కడ కనిపించాలని చెప్పి యాజ్ it is design చేశారు. సో ఆ విధానం అయితే ఏదైతే ఉందో అది చాలా బాగా డిజైన్ చేశారనే చెప్పుకోవచ్చు. ఇంకా ఇక్కడ మీరు గమనిస్తే కనుక సో అక్కడ ఇంకా అంటే ఇల్లులు అంటే ఒకే రకంగా ఉండవు, అక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా అంటే according to the cost. So మన దగ్గర కూడా ఇల్లులు అనేది అన్నీ ఒకే రకంగా ఉండవు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ హౌసెస్ ఏదైతే ఆ కాశ్మీర్లో ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ రిప్రజెంట్ చేయడానికి చాలా బాగా ప్రయత్నం చేశారు. దాంట్లో వాళ్ళు సక్సెస్ అయ్యారని కూడా చెప్పొచ్చు. సో ఇక్కడ మీరు ఇంకొక హౌస్ గమనించవచ్చు. ఆ పైన చూడండి, ఆ పైన designs. So as it is ఏదైతే మనకు ఆ స్కై ఉంటుందో ఆకాశం అనేది, సో దాన్ని యాజ్ it is దించేశారనమాట ఇక్కడ. సో ఇది ఇంకేంటంటే ఇంకా ఎండింగ్ పాయింట్కి వచ్చేసామన్నమాట మేము. సో ఇదంతా కూడా ఆ లోపల నేను రికార్డింగ్ చేసిన విజువల్స్ ఇవన్నీ కూడా. ఇవి ఏంటంటే ఇంకా కొంచెం ఎండింగ్ పాయింట్కి వచ్చేసేసరికి ఇక్కడ మనకు కొన్ని డియర్స్ కూడా పెట్టారు. సో అవన్నీ కూడా చూడొచ్చు ఇక్కడ మీరు. ఈ వీడియో తీయడం అనేది కేవలం ఉద్దేశం ఏంటంటే, సో ఇక్కడ కాశ్మీర్ మహోత్సవ్ 2025 అనేది జరుగుతుందని మీ అందరికీ తెలియజేయడమే నా యొక్క ముఖ్య ఉద్దేశం. యాజ్ వెల్ యాజ్ ఈ వీడియోలో ఇంకా అక్కడ ఎంత బాగా వాళ్ళు డిజైన్ చేశారో చూపించాను. ఇక్కడ చూడొచ్చు ఇంకొక హౌస్, అక్కడ ఒక బేబీని కూడా సేమ్ అక్కడ డిజైన్ చేసి పెట్టారు. ఫస్ట్లో చూసినప్పుడు ఏంటి అమ్మాయి లోపలికి వెళ్ళింది అనుకున్నాను. ఆ తర్వాత దగ్గరికి వెళ్ళి చూసేసరికి తెలిసింది ఆమె నిజమైన అమ్మాయి కాదు, ఓ పాపని డిజైన్ చేసి పెట్టారని. సో ఇక్కడ కూడా సేమ్ ఆ పైన మనం చూస్తే కనుక అక్కడ రివర్ వ్యాలీస్ కానీ అట్లాంటివి కానీ బాగానే డిజైన్ చేశారు. సో ఇక్కడ ఇంకా కొంచెం మనం ఈ వీడియోని ముందుకెళ్తే కనుక, సో ఆఫ్టర్ this ఇంకా అసలైనది అంటే ఎవరైనా కూడా ఈ కాశ్మీర్ మహోత్సవ్ కానీ ఇట్లాంటి ఏది పెట్టినా కూడా ఫైనల్గా ఏముంటుందంటే షాపింగ్. ఎందుకంటే షాపింగ్లోనే వాళ్ళకి మనీ అనేది వస్తుంది కాబట్టి ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే, సో ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ ఏం పెట్టారంటే, so dresses, so fixed rates అని చెప్పి పెట్టారు. ఇక్కడ చూసుకోవచ్చు. రిమైనింగ్ చాలా షాపింగ్స్ ఉన్నాయి ఇక్కడ. అంటే నేను వీడియో రికార్డింగ్లో అంత పర్ఫెక్ట్గా చెప్పలేకపోతున్నాను కానీ, సో ఇక్కడైతే చాలా వరకు కూడా రకరకాల షాప్స్ ఉన్నాయి. బ్యాగ్స్ కావచ్చు, షూస్ కావచ్చు, మనకు కావాల్సినటువంటివి. యాజ్ వెల్ యాజ్ ఇక్కడ ఫుడ్ కూడా పెట్టారు. అంటే కాశ్మీర్లో దొరికే ఫుడ్డే కాకుండా పంజాబ్లో దొరికే ఫుడ్ అండ్ ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టారు. సో ఇంకా గర్ల్స్కి కావాలి వాళ్ళకి సంబంధించినటువంటి బ్యాంగిల్స్ అవన్నీ కూడా పెట్టారు. ఇంకా దాంతోపాటు ఈ చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులను కూడా చాలా బాగా సెట్ చేసి పెట్టారు. ఇక్కడ మీరు గమనించవచ్చు వీడియోలో ఇక్కడ షూ మార్ట్ లాంటిది కూడా పెట్టారు. ఫిక్స్డ్ రేట్స్ అని ఏం లేవు, పేరుకి అక్కడ ఫిక్స్డ్ రేట్స్ అని చెప్తున్నారు. సో మనం ఇంకా తెలుసు కదా, అక్కడికి వెళ్ళిన తర్వాతకి 500 అంటే 200 అంటాం. సో ఆఖరికి అది 250 వరకు సెట్ చేసుకొని వస్తాం. సో ఇక్కడ ఇంకా మీరు గమనించవచ్చు, అక్కడ లేడీస్ వాళ్ళకి సంబంధించిన బట్టలు పెడితే ఇక్కడ జెంట్స్ పెట్టారు. ఆ తర్వాత ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా బాగా పెట్టారు, కాకపోతే కాస్ట్ ఎక్కువ ఇంకా. సో బయట 10 రూపీస్ అయితే ఇక్కడ 20 రూపీస్, ఇంకా అంతే కదా. సో బిజినెస్ అంటే ఇంకా అలానే ఉంటుంది. సో ఇక్కడ నైటీలు కూడా పెట్టారు, కావాలన్న వాళ్ళు తీసుకోవడం కోసం అక్కడ ఫిక్స్డ్ రేట్స్ కూడా వాళ్ళు విజిబుల్ చేసి పెట్టారు, అంటే కాస్ట్ ఎంత. సో ఇంకా ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ caps, belt and spectacle lenses ఇవన్నీ కూడా పెట్టారు. సో ఇంక ఇక్కడ ఫన్నీగా మనకు ఉండేది ఏంటంటే గేమ్స్. సో ఇక్కడ చూడండి gun shooting. So 50 rupees 5 shots. So ఈ 50 రూపీస్ 5 షాట్స్, ఈ గన్ షాట్స్ మేము కాల్చాము. ఆ తర్వాత ఇక్కడ రింగ్స్ వేయడం. సో మోస్ట్లీ మేము ఇక్కడ డబ్బులు ఎక్కువ లాస్ అయిందంటే ఈ రింగ్స్ వేయడంలోనే. సో అక్కడ ఏ ట్రిక్ ఉందో అర్థం కాలేదు. 50 రూపీస్కి 6 రింగ్స్ ఇచ్చారు. సో ఆ 6 రింగ్స్ నేను ఆల్మోస్ట్ 100 రూపీస్ పెట్టి 12 రింగ్స్ తీసుకున్నాను. సో అది సక్సెస్ కాలేదు. ఆ తర్వాత సో ఈ 5 గ్లాసెస్ని ఒకే బాల్ని ఒకే షాట్లో ఆ 5 గ్లాసెస్ పడితే మనకు ఒక మంచి గిఫ్ట్ ఇస్తానని చెప్పారు. సో ఇది కూడా సక్సెస్ఫుల్లీ అన్సక్సెస్ఫుల్ అయిపోయింది. <laughs> సో అక్కడ ఏదో ట్రిక్ ఉండేటట్టు ఉంది ఆ గేమ్స్లో. ఆ గేమ్స్ ఆడేటప్పుడు కంపల్సరీ ఏదో ట్రిక్ అయితే కంపల్సరీ ఉండుంటుంది. ఎందుకంటే మోస్ట్లీ చాలామంది నా ముందే ఆడారు, నేను కూడా ఆడాను. కానీ సో సక్సెస్ రేట్ అనేది 0%, ప్రాబబిలిటీ అంటారు కదా, 0%. సో ఇంకా ఇక్కడ మనం చాలా బాగా నాకు అనిపించింది ఏంటంటే ఇక్కడ VR virtual reality అనేది దీంట్లో జాంబీ షూటింగ్, డైనోసర్స్ ఇంకా చాలా ఉన్నాయి. సో ఇక్కడ మీరు ఒక అమ్మాయిని గమనించవచ్చు. సో తన వర్చువల్ రియాలిటీని చాలా బాగా ఫీల్ అవుతుంది అనమాట. సో ఇది చాలా బాగున్నది. సో నేను కూడా చూశాను, చాలా అంటే చాలా బాగుంది ఈ ఎక్స్పీరియన్స్ అయితే, చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది. సో ఇక్కడ మళ్ళీ ఆ 80 రూపీస్ ఎంట్రీ టికెటే కాకుండా ఇక్కడ మనం ప్రతి ఏ గేమ్ ఆడినా ఏది అయినా కూడా కంపల్సరీ దానికంటూ సపరేట్ అమౌంట్ పే చేసిన తర్వాతకి మాత్రమే అలౌ చేస్తారు. సో ఇక్కడ ఈ ఉత్సవ్ మెయిన్ అట్రాక్షన్స్ ఏంటంటే ఆ లోపల కాశ్మీరీ సెట్ అవన్నీ కూడా, దాంతోపాటు ఇక్కడ పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేయడానికి, సో చిన్నపిల్లలు మోస్ట్లీ వాళ్ళు ఎంజాయ్ చేయడానికి చాలా రకాల గేమ్స్ అనేది ఉన్నాయి. సో ఈ గేమ్ వచ్చేసి బ్రేక్ డ్యాన్స్. సో ఇది మా అన్న వాళ్ళ అబ్బాయి ఎక్స్పీరియన్స్ చేశాడు. అంటే చాలా అసలు వాడికి ఎట్లాంటి భయం కాలేదు. సో ఇంకా చిన్నపిల్లలకు కావాల్సినటువంటి చాలా హార్స్ రైడింగ్ కానీ ఇట్లాంటి గేమ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ప్రతిదానికి చెప్పాను కదా, ప్రతిదానికి సపరేట్ ప్రైస్ అనేది కంపల్సరీ ఉంటుంది. సో మనం వాళ్ళకి ఆ డబ్బులు ఇచ్చేస్తే సో ఏం చక్క మనం కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా దీంట్లో చాలా అంటే చాలా రకాల గేమ్స్ ఉన్నాయి. నేను వీడియోలో అన్నీ రికార్డింగ్ చేయలేకపోయాను, నేను కొన్ని గేమ్స్ మాత్రమే రికార్డింగ్ చేశాను. సో అవన్నీ కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను, చూడొచ్చు. సో దీంతో పాటు ఇక్కడ ఫుడ్ అనేది కూడా చాలా బాగా ఉంది. కాకపోతే కాస్ట్ ఎక్కువ. సో బయట కాస్ట్ కంటే కూడా ఇక్కడ ఫుడ్ కాస్ట్ అనేది కొంచెం ఎక్కువ ఉంది. సో యాజ్ వెల్ యాజ్ ఇక్కడ 360 డిగ్రీస్ రొటేటెడ్ కెమెరా ఉంది. సో దాంట్లో మనం వీడియో తీసుకోవచ్చు. సో వీడియో లెంత్ వచ్చేసి 2 మినిట్స్ ఉంటుంది. సో ఇక్కడ డ్యాన్స్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ చూడొచ్చు మీరు చిన్నపిల్లలందరూ కూడా స్లైడ్స్ ఎలా ఉన్నాయో. సో చాలా బాగున్నది ఓవరాల్గా చెప్పాలంటే, బాగా ఎంజాయ్ చేయొచ్చు, ఎంటర్టైన్ అవ్వచ్చు. సో మనం ఇక్కడికి లోపలికి ఎంటర్ అయిన టైం మాత్రమే గుర్తుంటుంది. సో ఇంకా వెళ్ళే టైం అనేది గుర్తుండదు ఆల్మోస్ట్, అంటే అంత బాగా ఎంజాయ్ చేస్తాం. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా స్వింగ్ ఊయల. సో ఈ ఊయల పడవ అనేది నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను. సేమ్ యాజ్ it is ఆ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంటుంది అంటే నాది, సో నువ్వు నాకు నచ్చావు ఫిలింలో బ్రహ్మానందం గారిది ఒక కామెడీ సీన్ ఉంటుంది, ఆపండ్రో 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 అని. సో సేమ్ అదే ఎక్స్పీరియన్స్ నేను కూడా చేశాను. Thanks for watching my video.